అసలు ఏం చెప్తారంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఇంకా నన్ను కోరుకుంటున్నారు, నన్ను గెలిపించడానికి రెడీగా ఉన్నారు అంటున్నారు బాబాయ్.
ఎవరు కోరుకునే వాళ్ళైతే అప్పట్లోనే సరిసగమైన ఇచ్చేవాళ్ళుగా ఎవరు. ఇది ప్రజా ఉద్యమంగా వెళ్ళింది సార్. ఎలా అంటే ఆయన్ని ఎప్పుడు సెంట్రల్ జైల్లో పెట్టాడో
chandrababu
అంతవరకు ఈక్వల్ ఈక్వల్గా ఉంది. ఎప్పుడు సెంట్రల్ జైల్లో పెట్టేసరికి ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ స్టూడెంట్స్ కానీ యూత్ కానీ కొంత ఏమయ్యారంటే బయటకు వచ్చారు. మినిమము ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల మంది బయటకు వచ్చి ఉద్యమాలు చేశారు. ఉద్యమాలు చేసేటోడికి ఒక పల్లెటూరులో కూడా ల్యాండ్ యాక్టింగ్ అని బా రాళ్ళు పాతి వాళ్ళకి ఒరిజినల్ పట్టాలు లేకుండా వాళ్ళ పట్టాలు తీసుకెళ్ళి ఒక రెడ్డి దగ్గర పెట్టారు. అయితే వాళ్ళ భూమి వాళ్ళు అమ్ముకోవడానికి లేదు. ఈ రెడ్డికి వచ్చి లక్ష రూపాయలు సమర్పిస్తే అమ్ముకోవడానికి పర్మిషన్. ఇదంతా నేను కొన్ని కొన్ని గ్రామాల్లో చూశాను. ఆడవాళ్ళే మాట్లాడుకుని ఇలాగైతే మనమేం బతుకుతాము, మన భూమి ఆలోకేటే అని కొంత
మీ పొలాల మీద కానీ మీ ఇంటి స్థలాల మీద కానీ రాజకీయ నాయకుల ఫోటోలు వేయటం అసలు ఎంతవరకు కరెక్ట్? అసలు
అది కరెక్ట్ కాదు కాబట్టి తిరగబడ్డారు ఆడవాళ్ళు. ఈరోజు మా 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 పంచాయతీలో మినిమం రెండు పార్టీల్లో అదే ఎక్కువ. కానీ అది ఇప్పుడు పావల ఇరవై ఐదు పైసలు అయిపోయింది,
అంటే వైసీపీ పార్టీని ఎక్కువ ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది అంటారా?
తగ్గిపోయింది. ఇప్పుడు జనసేన ఇవంతా ఏమైందంటే ప్రజలు కూడా కొంతమంది మా పిల్లలకు ఉద్యోగాలు లేవు, వీళ్ళు బానిసలుగా బేవర్స్గా తిరుగుతున్నారు అని కూడా కొంత కొన్ని కుటుంబాలు తిరగబడ్డాయి.
మీరేంటి బాబాయ్ బా సరిగ్గా జాబ్స్ లేవని మీరు చెప్తున్నారు, పక్కన వైసీపీ వాళ్ళు ఏమో గత ప్రభుత్వంలో ఎక్కువ జాబ్స్ తీసుకొచ్చాము, యువకుల పరంగా తీసుకొచ్చామని చెప్తున్నారు.
అది వాలంటీర్స్, వాలంటీర్స్ కార్యకర్తలు. మరి మా ఊర్లో ఉండే తొమ్మిది మంది వాలంటీర్లు కూడా అదే పార్టీకి చెందిన
అంటే తన సొంత కార్యకర్తలకు ఇచ్చారు జాబ్స్ కూడా.
కార్యకర్తలే. అది ఎగ్జామ్ కాదు కదా, ఎగ్జామ్ రాసినా సరే వాడు పాస్ అయినా సరే లేదు, వాడు కార్యకర్తకి ఇచ్చుకున్నారు. మరి ఎందుకు రిజైన్ చేయించారు? ఎలక్షన్ ముందర రిజైన్ రిజైన్ చేయించాలి చేయించాలి చెప్పు. వాళ్ళకి రిజైన్ చేయించకుండా ఉంచితే ఈరోజు ఏదో ఒక ఉద్యో ఉద్యోగాలు ఉంచేవాళ్ళు, వాళ్ళు ఏదో దేనికో దానికి పని పనికొచ్చేవాళ్ళుగా. ఇలాంటి రైతు బజార్లకో ఇంకొక గవర్నమెంట్ షాపింగ్ మాల్కో దేనికో ఒక దేనికి వేసేవాడుగా. వాళ్ళంతా రిటైర్ రిజైన్ చేశారుగా. ఎందుకు చేశారు? లక్ష అరవై వేల మంది రిజైన్ చేశారు. మరి అంత కార్యకర్తలు కాదా?
రేషన్ షాప్ రేషన్ బండి వచ్చేది గిట్టి వరకు ఆ బండి ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు రేషన్ షాప్కి వెళ్ళి బియ్యం తెచ్చుకుంటే బాగుందా మీకు?
బండి లేనప్పుడే బాగుంది. ఎందుకంటే మేము పనికి వెళ్ళి ఏ ఏ టైంకి వస్తామో తెలియదు. ఎనిమిదింటి వరకు రేషన్ షాప్ ఉంటుంది, వెళ్ళి తెచ్చుకుంటాం. దగ్గరలో ఉన్న దానికి తెచ్చుకుంటాం. ఇప్పుడు ఎక్కడైనా ఇస్తారు కదా, కార్డు తీసుకుని వెళ్తే అక్కడైనా ఇస్తారు, ఎక్కడైనా ఇస్తారు, తెచ్చుకోవచ్చు. రేషన్ షాపు మూడు రోజులే ఉండేది. ఈ మూడు రోజుల తర్వాత నువ్వు వాడి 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 చుట్టూ తిరగాల, ఎక్కడ ఉంటాడో తెలియదు. అడిగితే అయిపోయినాయి అని చెప్పేవాడు.
మరి జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా రెండో ఛాన్స్ ఇస్తారా బాబాయ్, లేక ఈ ఎన్డీ కూటమి గెలిపించుకుంటారా మళ్ళీ?
ఈ ఈ మూడు కానీ కలిసి ఉన్నట్టుగా రాడు
జగన్ రాడు.
ఏమైనా ఇవి వెచ్చ ఎటు అటు చదిరిపోతే వస్తాడు.
మరేంటి బాబాయ్, మొన్న ప్రెస్ మీట్లో కూడా పైన దేవుడు కింద ప్రజలను దీవించడానికి రెడీగా ఉన్నారు అని చెప్పి అంటున్నారుగా.
నేను నేను అంటాను, కింద నుండి నడిచి వెళ్ళేటప్పుడు ఆ దేవుడే ఉన్నాడని అనుకుని వెళ్తాను నేను. ఇప్పుడు సైకిల్తో వెళ్తాను, ఏమంటాను, దేవుడే ఉన్నాడు నన్ను చూ చూసుకుంటాడని స్వామి. ఇప్పుడు మీరైనా సరే మీ పిల్లలకి ఏమంటారు, అంతా చదివేస్తాను ఆ దేవుడే చూసుకుంటాడు. కానీ మన ఇది ఉండాలి కదా, మన కృషి ఉండాలి కదా.
అవును, ఓకే బాబాయ్, thank you బాబాయ్.